భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు అని అంటారు. మనం చూసే అన్ని వస్తువుల్లో, ఈ ప్రకృతిలోని ప్రతి చోట భగవంతుడున్నాడు. అంతెందుకు, మనలో కూడా భగవంతుడున్నాడు. అయితే కంటికి కనిపించడు. కానీ ఎన్నోసార్లు తానున్నాను అని నిరూపించడానికి ఆధారాలు కూడా మనకిస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడు మహాభారతంలో ఒక వ్యక్తికి తొమ్మిది లక్షణాలుంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్తాడు. ఆ తొమ్మిది లక్షణాలు సాధారణ మానవుల్లో ఉండవు. ఆ లక్షణాలు ఆ వ్యక్తిలో జన్మతః వస్తూ వయసు పెరిగిన కొలది ఆ లక్షణాలతో తన జీవితంలో కీర్తిని గడిస్తాడు. అలా ప్రత్యేక లక్షణాలు గల మానవుడు జన్మించడానికి కూడా ఒక కారణం అంటూ ఉంటుంది. నిజానికి మానవ జన్మ ఎత్తడం అనేది అంత తేలికైన విషయం కాదు. ఎనభై నాలుగు లక్షల జన్మలున్న ఈ ప్రపంచంలో మానవ జన్మ అత్యుత్తమమైనది. మానవ రూపంలో చేసే కార్యాలు మరే ఇతర ప్రాణుల రూపంలోనూ చేయలేము. అది సాధ్యం కూడా కాదు. మానవ జన్మ ఎత్తినందుకు భగవంతుడిని ఎల్లప్పుడూ రుణపడి ఉండాలి. ఎప్పుడూ ధన్యవాదాలు తెలుపుతూ ఉండాలి. ఉత్తమమైన మానవ జన్మ దొరికింది అంటే అంతకన్నా అదృష్టం మరేమీ ఉండదు. కానీ కొంతమంది మానవ జన్మ ధరించినప్పటికీ జంతువుల వలె వికృత రూపంతో ప్రవర్తిస్తారు, వ్యవహరిస్తూ ఉంటారు. భగవంతుని కృప ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళకి ప్రతి కష్టంలోనూ ప్రతి మార్గంలోనూ ఆ ఈశ్వరుని దారి చూపుతూ ఉంటాడు. నిజమైన మార్గాన్ని, సత్యమైన మార్గాన్ని చూపించి అటు మాత్రమే తీసుకువెళ్తూ ఉంటాడు. అయితే అలాంటి లక్షణాలున్న కేవలం కొద్దిమందిని మాత్రమే ఎన్నుకొని భగవంతుడు వారికి ప్రస్ ప్రసాదిస్తూ ఉంటాడు. ఎటువంటి సమస్య వచ్చినా, కష్టం వచ్చినా నిలదొక్కుని భగవంతుని కృప వలన అన్నింటినీ దాటుకొని వెళ్ళగలడు. వాళ్ళు ఇతరులకు కూడా ధర్మ మార్గాన్ని, సత్యమైన మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. తమని అనుసరించేలా చేసుకుంటూ ఉంటారు. అయితే ఎవరిలోనైనా అటువంటి శక్తి ఉన్నది అని మీరు ఎలా గమనించాలి? శ్రీకృష్ణుడు చెప్పిన ఆ తొమ్మిది లక్షణాలు ఏంటి? అవి మీలో ఉన్నాయా లేదా ఇతరుల్లో ఉన్నాయా? ఉంటే వాటిని ఎలా గుర్తించాలి తెలుసుకుందాం. మొదటి లక్షణం, ఎటువంటి పరిస్థితుల్లోనైనా తాను అనుకున్న కార్యాన్ని ఈశ్వరుడి కృప వలన పూర్తి చేయగలను అని నమ్మేవాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎటువంటి పరిస్థితుల్లో కూడా తల వంచకుండా తప్పకుండా కార్యాన్ని పూర్తి చేసి చూపించగల శక్తి సామర్థ్యం ఎవరికైతే ఉంటుందో, ఇతరులు ఎన్ని చెప్పినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎంత వెనక్కి లాగినా వాటన్నింటినీ అధిగమించి ముందుకు వెళ్ళగలిగే వ్యక్తి. అటువంటి లక్షణం మొదటి లక్షణం. ఆ వ్యక్తులపై భగవంతుని కృప పూర్తిగా ఉంటుంది అని శ్రీకృష్ణుడు చెప్పాడు. రెండవ లక్షణం, ఇతరుల మీద అపవాది వేయకుండా, నిందలు వేయకుండా ఉండేవాడు. ఈ రోజుల్లో మనుషులు ఎలా ఉన్నారంటే, ఏదైనా తప్పు జరిగితే అది ఇతరుల మీద నెట్టేసి తాము తప్పించుకుంటూ ఉంటున్నారు. అలా అసలు ఉండకూడదు. ఒకవేళ తన వలన తప్పు జరిగినా ఇతరుల మీద ఆ నింద మోపకుండా ఆ తప్పుకు తానే పాత్రుణ్ణి అని ఎవరైతే బాధ్యత తీసుకుంటారో అతడు సర్వశ్రేష్ఠుడు. ఇతరుల గురించి ఎప్పుడూ చెడు మాట్లాడకూడదు. ఇతరులలో చెడు లక్షణాలు ఉన్నా సరే వారిలో మంచి లక్షణాలను గుర్తించి ప్రోత్సహించాలి. ఇది రెండవ లక్షణం. ఇక మూడవ లక్షణం, తన దైనందికమైన కార్యక్రమాలు ముగిసిన తరువాత ఏ వ్యక్తి అయితే భగవంతుని ప్రార్థనలు, ఈశ్వరుని నామస్మరణతో రోజంతా గడుపుతాడో అతడు శ్రేష్ఠుడు అని శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. నిజానికి అటువంటి వ్యక్తుల చుట్టూ ఒక రకమైన శక్తి ఉంటుంది. అది ఈశ్వరుని కృప వలన వచ్చింది. సుఖదుఖాల్లోనూ కష్ట నష్టాల్లోనూ అన్నింటిలోనూ ఈశ్వరుని చూడడం చాలా ఉత్తమమైన లక్షణం. కష్టం వచ్చినప్పుడు భగవంతుని నిందించుకుంటా ఏ పరిస్థితుల్లోనైనా భగవంతుడు చూసుకుంటాడు అని ఆయన పైన భారం వేసిన వాడు అత్యుత్తముడు. ఇక నాలుగవ లక్షణం, ఎప్పుడూ పుణ్యకార్యాలలో సమయాన్ని గడుపుతూ ఉండటం, అవసరమైన వాళ్ళకి తను చేయగలిగినంత సాయం చేయటం, పేదవారికి తన తాహతకు తగ్గట్లు కష్టాల్లో ఉన్నవారికి సహాయపడుతూ ఎల్లప్పుడూ ఎవరిని హేళన చేయకుండా ఉండటం, ఇతరుల పేదరికం చూసి వారిని అవమానించకుండా సహాయం చేస్తూ ఇతరులకు సహాయం చేయటం అనేది ప్రోత్సహించడం చాలా గొప్ప విషయం. అందరిలోనూ ఈ లక్షణాలు కనిపించవు. కేవలం ఈశ్వరానుగ్రహం కృప వలన జగమంతా ఈశ్వరమయమే అని భావించిన వారిలో మాత్రమే ఇటువంటి లక్షణం కనిపిస్తుంది. తను సహాయం చేయటం మాత్రమే కాకుండా ఇతరులను కూడా తమకు చేతనైనంత సహాయం చేసేలా చేయాలి. అలా ముందుకు నడిపించేవాడు సర్వశ్రేష్ఠుడు. ఇతరులకు నష్టం కలిగించకుండా తన పని తాను చేసుకోవటం ఐదవ లక్షణంగా శ్రీకృష్ణుడు చెబుతారు. ఇతరుల ధనాన్ని ఆశించుట లేదా ఒకరికి వచ్చిన కీర్తిని తన వలనే వచ్చింది అని గర్వపడుతూ ఉండకుండా ఎవరికి ఎటువంటి నష్టం కలిగించకుండా తన గుణాన్ని కాపాడుకోగలగాలి. అలాగే ఇతరుల మీద ఆధారపడకుండా ఉండాలి. భవిష్యత్తులో ఏదైనా చెడు జరగబోతుంది అంటే ముందే తెలుసుకునే శక్తి ఏ వ్యక్తికైతే ఉంటుందో అతని మీద భగవంతుని కృప ఉంది అని అర్థం చేసుకోవాలి. మంచి జరిగినా చెడు జరిగినా వారికి ముందే తెలిసిపోతుంది. వారి మనసు అల్లకల్లోలం అయిపోతూ ఉంటుంది. ఏదో పెద్ద ఆపద సంభవిస్తుంది అని ముందే ఇతరులను కూడా హెచ్చరిస్తారు. భగవంతుని కృప ఉన్న వాళ్ళే ఇలా అనుభూతిని చెందుతారు. ఇది ఆరవ లక్షణం. ఇక ఏడవ లక్షణం, చుట్టూ పరిమళ భరితంగా సువాసనలు ఉండటం, మాటల్లో చెప్పలేని సుగంధ సువాసనలు వారి చుట్టూ వెదజల్లడం, అగరబత్తి వెలిగించినట్లు, చందనం జల్లినట్లు, కర్పూరం వెలిగించినట్లు, పువ్వుల పరిమళాలు ఉన్నట్లు కొన్ని సువాసనలు వారి చుట్టూ ఎప్పుడూ ఉంటాయి. ఇది ఈశ్వరుని కృప ఉంటేనే వారి చుట్టూ ఇటువంటి శక్తి ఉంటుంది. ఎనిమిదవ లక్షణం, మన శాస్త్రాల్లో బ్రహ్మముహూర్తం గురించి చాలా ఆవశ్యకత ఉంది. దానిని దేవతలు తిరిగే సమయం అని కూడా అంటారు. ఆ సమయంలో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతి కూడా చాలా శాంత స్వభావాన్ని కలిగి ఉంటుంది. అటువంటి సమయంలో నిద్రలేవటం చాలా ఉత్తమమైన లక్షణం. మనలో చాలామందికి బ్రహ్మముహూర్తం తర్వాత నిద్రలేవటం అలవాటు ఉంటుంది. కానీ ఎవరైతే బ్రహ్మముహూర్తంలో మేల్కొని వారి కార్యక్రమాలకు ఉపక్రమిస్తారో వారిలో దృఢమైన శక్తి ఉంటుంది. శాంతి స్వభావులుగా ఉంటారు.
ఒకరితో వాదించటానికి లేదా తగువులాడటానికి ఎప్పుడూ ఇష్టపడరు. ప్రతిరోజు ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తారో వారి మీద భగవంతుని కృప తప్పకుండా ఉంటుంది. వాళ్ళు అనుకున్న కార్యాలన్నీ సాధ్యమవుతాయి. మనసును ప్రశాంతంగా ఉంచుకునే మార్గంలో ఇది కూడా ఒకటి. బ్రహ్మ ముహూర్తంలో ఎటువంటి కార్యాన్నైనా తలపెట్టినా అది ఖచ్చితంగా సత్ఫలితాలను ఇస్తుంది. దేవతలందరూ ఆ వ్యక్తికి తోడుగా ఉంటారు. అందుకే మన శాస్త్రాల్లో ఎటువంటి యాగమైనా కార్యమైనా బ్రహ్మ ముహూర్తంలో చేయమని సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో ప్రతిరోజు నిద్రలేచి తన కార్యక్రమాన్ని మొదలుపెట్టేవాడు సర్వశ్రేష్ఠుడు. ఎప్పుడైనా మనం పవిత్ర స్థలాల్లో లేదా మందిరాల్లో ఎక్కడైనా ప్రవచనాలు, sanathana dharmam గురించి చెప్పేవారిని చూస్తూ ఉంటాం. అలాగే అక్కడ కూర్చొని వినేవారిని కూడా చూస్తూ ఉంటాం. అయితే కొంతమంది ఎంత శ్రద్ధగా వింటున్నా ఎప్పుడో ఒకప్పుడు తన మనస్సు ఇంటి మీదకి దారి మళ్ళతా ఉంటుంది. తమ వారి మీదకి ఆలోచనలు మొద మొదలవుతూ ఉంటాయి. ఇక అక్కడితో వినే మాటల మీద శ్రద్ధ కూడా కోల్పోతూ ఉంటారు. అలా కాకుండా ఏ వ్యక్తి అయితే చాలా శ్రద్ధగా వారి మనస్సును ఆ ప్రవచనాల యొక్క విషయాలపైన ఉంటుందో వారి పట్ల భగవంతుడు ఎప్పుడూ దగ్గరలోనే ఉంటాడు. అటువంటి వారికి ఎంతమంది మధ్యలో ఉన్నా కేవలం మంచి మాటలు మాత్రమే వినిపిస్తూ ఉంటాయి. గుడి గంటల మంత్రాలు, శంఖారావాలు మాత్రమే చెవున పడుతూ ఉంటాయి. అటువంటి వారి మనస్సు, మస్తిష్కము ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. సత్యాన్ని, సదాచారాలను మాత్రమే వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఈశ్వరుని చరణాల మీదే పరమానందాన్ని పొందే వ్యక్తులు సర్వశ్రేష్ఠులు. అటువంటి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు, సత్కారాలు లభిస్తాయి. ఇతరులను మోసం చేయకుండా తన పని తాను చేసుకునేవాడు, తన కార్యక్రమాలను తాను సక్రమంగా నిర్వహించేవాడు శ్రేష్ఠుడని చెప్పబడింది. మగవారైతే తన భార్యను తప్ప పరాయి స్త్రీలను కన్నెత్తి కూడా చూడనివారు, వారిని తల్లిగా సహోదరులుగా భావించే వాళ్ళు శ్రేష్ఠులు. ఆడవారైతే తన భర్తను తప్ప ఇతర మగవాళ్ళ గురించి ఆలోచించని వాళ్ళు, తన భర్త కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఇతరులను మాటలతో బాధ పెట్టకుండా ఉండేవారు ఉన్నతమైన విలువలు కలిగిన స్త్రీలుగా చెప్పబడతారు. ఇటువంటి వారున్న కుటుంబంలో సుఖ సంతోషాలకు లోటుండదు. వారి వలన కుటుంబం కూడా ఉన్నత స్థితిలోకి వెళ్తుంది. లక్ష్మీ యోగం ఆ కుటుంబం పట్ల ఎప్పుడూ ఉంటుంది. ఈశ్వరుడు కూడా వాళ్ళకి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. మీలో లేదా ఎవరిలోనైనా ఈ తొమ్మిది లక్షణాలు కనిపిస్తే వారిని అస్సలు వదలొద్దు. ఎందుకంటే ఆ భగవంతుడే వారి రూపంలో ఉన్న మహనీయులుగా భావించండి. అలాగే ఈ లక్షణాలు అలవరుచుకోవటానికి ప్రయత్నించండి. పుట్టుకతో కొన్ని లక్షణాలు వచ్చి పెరిగి పెద్దవవుతున్న కొలది కొన్ని లక్షణాలు అలవాటు చేసుకోవాలి. అదే ఉత్తమ పురుషుల లక్షణం.